నమస్కారం. కురుక్షేత్ర యుద్ధం అది మొదలయ్యే క్షణంలో ఒక యోధుడికి కలిగిన, అంటే చాలా తీవ్రమైన ఒక నైతిక సంఘర్షణ గురించిన ఒక ముఖ్యమైన శ్లోకం గురించి ఈరోజు మనం కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర దీనికి సంబంధించి ఒక స్టడీ గైడ్, ఒక క్విజ్, కొన్ని విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆ శ్లోకం మీదే దృష్టి పెడతాయి. యుద్ధభూమిలో నిలబడి సొంతవాళ్లని, గురువులని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఆ యోధుడి మదిలో ఏం జరిగిందో అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
సరిగ్గా చెప్పారు. ఆ యోధుడు మరెవరో కాదు, అర్జునుడు.
అవును, అర్జునుడు. ఆయన ముందున్నది కేవలం శత్రువులు కాదు, అంటే తనవాళ్లు, గురువులు, తాతలు, సోదరులు, స్నేహితులు.
తన రక్త సంబంధీకులు. ఆ పరిస్థితి ఊహించుకుంటేనే కష్టంగా ఉంటుంది.
నిజమే. సరే, దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. మన దగ్గరున్న మూలాలు భగవద్గీత మొదటి అధ్యాయంలోని 44వ శ్లోకంపై దృష్టి పెట్టాయి.
ఆ శ్లోకం ఇలా మొదలవుతుంది. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం.
అంటే?
అయ్యో, ఎంత ఘోరమైన పాపం చేయడానికి సిద్ధపడ్డాము మేము అని. అంటే అర్జునుడికి తను చేయబోయే పని ఎంత భయంకరమైనదో ఆ క్షణంలో అర్థమవుతుంది. ఆ తీవ్రమైన దుఃఖం, ఆ బాధ అందులో కనిపిస్తాయి.
అవును, ఆ మహత్పాపం అంటే అంత పెద్ద పాపం. ఏంటి, మూలాలేం చెప్తున్నాయి?
ఆహా, మూలాధారాలు దీని గురించి చాలా స్పష్టంగా చెప్తున్నాయి చూడండి. ఇది ఏదో మామూలు పాపం కాదు. శ్లోకంలో తర్వాత ఏముంది? స్వజనం హంతుముద్యతాహ అని.
అంటే తన సొంత బంధువులను చంపడానికి సిద్ధపడటం.
ఖచ్చితంగా తన సొంత కుటుంబ సభ్యుల్ని, బంధువుల్ని చంపడం. అందుకే దాన్ని మామూలు పాపం అనకుండా మహత్ పాపం అన్నారు. అంటే చాలా గొప్ప ఘోరమైన పాపం అన్నమాట. విశ్లేషణలు, ఎఫ్ఏక్యూలు కూడా ఇదే అంటున్నాయి. కుటుంబ హత్య అనేది అత్యంత హేయమైనది.
అయితే ఇంత ఘోరమైన పాపం చేయడానికసలు కారణమేంటి? ఎందుకు సిద్ధపడ్డాడు?
అక్కడికే వస్తున్నాను. శ్లోకమే చెబుతుంది కదా చాలా స్పష్టంగా, యద్రాజ్యసుఖ లోభేనా అని.
రాజ్య సుఖాల మీద ఉన్న ఆశ వల్ల, ఆ లోభం వల్ల.
అవును, కేవలం ఆ రాజ్యసుఖాల మీద ఉన్న అత్యాశ, ఆ లోభం వల్లేనట. ఈ లోభము అనే మాటని మూలాలు, ముఖ్యంగా ఆ స్టడీ గైడ్ మళ్లీ మళ్లీ నొక్కి చెబుతున్నాయి.
అంటే అది అంత బలమైన ప్రేరణ, రాజ్యసుఖాల కోసం సొంతవాళ్లను చంపేంత?
అలాగే కనిపిస్తుంది. ఆ విశ్లేషణలు కూడా అదే అంటున్నాయి. ఇదేదో చిన్న కోరిక కాదు, ఆ లోభం మనిషిని ఇంతటి ఘోరానికి కూడా సిద్ధం చేయగలదు అని. రాజ్యభోగాలు అనుభవించాలనే ఆ తీవ్రమైన ఆశే ఈ మహాపాపానికి మూలమని కొన్ని విశ్లేషణలు దీన్ని ఒక దుష్ట సంకల్పంగా కూడా చూపుతున్నాయి.
దుష్ట సంకల్పం అంటే?
అంటే రాజ్యసుఖం అనే ఆ లోభం పునాదిగా చేసుకొని సొంతవాళ్లను చంపడానికి కూడా వెనుకాడని ఒక చెడు నిర్ణయం తీసుకోవడమన్నమాట. ఆ లోభం ఎంత బలంగా ఉందంటే చూడండి, కుటుంబ బంధాలు, నైతిక విలువలు వీటన్నిటినీ అది పక్కకు నెట్టేసింది.
ఓ, మరి శ్లోక మొదట్లో అహోబత అని ఉంది కదా, దాని ప్రాముఖ్యత ఏంటి? ఆ మాటల వెనుక అర్థం?
హా, మంచి ప్రశ్న అడిగారు. అహోబత అది కేవలమూ ఆశ్చర్యార్థకం కాదు. విశ్లేషణలేం చెబుతున్నాయంటే అది తీవ్రమైన విచారం, పశ్చాత్తాపం.
అంటే అయ్యో నేనెంత తప్పు చేయబోతున్నాను అని తెలుసుకున్నప్పుడు కలిగే బాధ అన్నమాట.
సరిగ్గా అదే. అయ్యో ఎంత ఘోరం, మేమెంత పాపానికి సిద్ధపడ్డాం అని తనను తాను నిందించుకునే పరిస్థితి. దిగ్భ్రాంతి కూడా. ఆ క్షణంలో అర్జునుడి మానసిక వేదన ఎంత తీవ్రంగా ఉందో ఆ రెండు పదాలు పట్టిస్తాయి.
అర్థమైంది. అంటే ఒకవైపేమో రాజ్యం, సుఖాలు అనే ప్రాపంచిక ఆశ, మరోవైపు స్వంతవాళ్లు, కుటుంబ బంధాలు, నైతిక బాధ్యతలు, ఈ రెండిటి మధ్య నలిగిపోతున్నాడు.
ఖచ్చితంగా. ఈ శ్లోకం సరిగ్గా ఆ ఘర్షణనే చూపిస్తోంది. ప్రాపంచిక ఆశయం అంటే రాజ్యం, దానికి నైతిక లేదా కుటుంబ ధర్మానికి మధ్య జరిగే తీవ్రమైన సంఘర్షణిది.
లోభం అనే ఒక్క గుణం మనిషిని ఎంత కిందకి నెట్టగలదో తెలుస్తోంది.
అవును, అంటే కన్నవాళ్లను, గురువులను చంపేంత మహాపాపానికి కూడా ఎలా పురిగొల్పుతుందో మూలాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. మనిషిలోని అత్యాశ, దానివల్ల కలిగే అంతర్గత సంఘర్షణ, ఆ నైతిక సందిగ్ధత, ఇవన్నీ ఈ శ్లోకంలో కనిపిస్తాయి.
మరి మొత్తంగా చూస్తే ఈ విశ్లేషణ సారాంశమేంటి? క్లుప్తంగా చెప్పాలంటే?
క్లుప్తంగా చెప్పాలంటే ఈ ఒక్క శ్లోకం ఒక తీవ్రమైన నైతిక సంక్షోభాన్ని మన ముందుంచుతుంది. అంటే ప్రాపంచిక సుఖాల కోసం, రాజ్యం కోసం పవిత్రమైన కుటుంబ బంధాలను తెంచుకుని చివరికి వాళ్లనే చంపడానికి సిద్ధపడటం ఎంత ఘోరమైన మహత్పాపం అవుతోందో తెలియజేస్తోంది.
దీని వెనుక ఉన్న అసలు కారణం లోభం.
అవును, లోభం. కాబట్టి కీలకమైన అంశాలేవంటే స్వజనహత్య, రాజ్యసుఖలోభం, దాని ఫలితంగా వచ్చే ఆ మహాపాపం, ఇవే ముఖ్యం.
నిజమే, రాజ్యసుఖలోభం వల్ల కలిగే ఆ పాపపు సంకల్పాన్ని, దాన్ని గుర్తించి అర్జునుడు పడిన వేదనను మూలాలు విశ్లేషించాయి.
అయితే ఇక్కడ నాకొక ఆలోచనొస్తోంది. సరే, ఇంత ఘోరమైన పాపాన్ని, దాని వెనుకున్న లోభాన్ని గుర్తించాడు అర్జునుడు, పశ్చాత్తాప పడుతున్నాడు. అంతమాత్రాన సరిపోతుందా?
అంటే
అంటే ఆ గుర్తింపు, ఆ పశ్చాత్తాపం అతన్ని ఆ పని చెయ్యకుండా ఆపగలవా? లేక ఇప్పుడు కర్తవ్యం అంటే క్షత్రియ ధర్మం లాంటి వేరే బలమైన కారణాలు వచ్చి అంతిమ నిర్ణయాన్ని నిర్దేశిస్తాయా?
ఇది ఆసక్తికరంగా ఉంది. అంటే పాపాన్ని గుర్తించిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ప్రశ్న.
అవును, ఆ గుర్తింపు చర్యను మారుస్తుందా? లేక ధర్మం ముందు ఆ గుర్తింపు నిలవదా? ఈ సంక్లిష్టత గురించి మనం ఆలోచించాలి. బహుశా ఇది మనం ఇంకోసారి చర్చించాల్సిన విషయమేమో.